మరణం లేని మీరు. 10వ పాఠం సూక్ష్మశరీరయానం 2. ఇదివరకే మేము చెప్పాం, దేనికి భయపడనక్కర్లేదు, ఒక్క భయానికి తప్ప అని. సూక్ష్మశరీరయానం చేస్తున్న వ్యక్తికి భయం కలగకుండా ఉన్నంత వరకు ఎటువంటి ఆపద సంభవించదు. ఎంత దూరాలకు వెళ్తున్నా, ఎంత వేగంతో వెళ్తున్నా. అయితే మీరు ఓ ప్రశ్న అడగవచ్చు, భయపడడానికి ఏముంటుందని. ఈ పాఠం భయం అనే విషయానికి పూర్తిగా కేటాయిస్తూ ఏ ఏ విషయాల గురించి మనం భయపడకుండా ఉండాలో తెలుసుకుందాం. భయం ఓ విరుద్ధ స్వభావం. సునిశిత పరిశీలనా శక్తి గల మన మేధస్సును భయం మొద్దుబారేలా చేస్తుంది. ఏ విషయం కోసం మనం భయపడినా, అది ఎలాంటి భయమైనా ఏదో విధంగా మనకు భయం వల్ల చివరికి హాని జరుగుతుంది. సూక్ష్మ శరీరయానం చేద్దామని అనుకునే వాళ్లకు శరీరంలోకి మళ్ళీ తిరిగి రాలేమోనని భయం కలుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ తిరిగి శరీరాల్లోకి వస్తారు, మరణం సంభవిస్తున్న ఒకే ఒక్క పరిస్థితిలో తప్ప. ఆయుష్ పూర్తయిన వాళ్ళు మాత్రం వెనక్కి రాలేరు. ఈ చావు పరిస్థితికి సూక్ష్మ శరీరయానానికి ఏ సంబంధమూ లేదు అనే విషయాన్ని మీరు అందరూ తప్పకుండా ఒప్పుకుంటారు కదూ. బాగా భయపడిన వ్యక్తి నిశ్చేష్టుడైపోయి అసలు ఉన్న చోటు నుంచి కదలలేని పరిస్థితి రావచ్చునని మేము ఒప్పుకుంటున్నాం. అప్పుడు ఆ వ్యక్తి ఏమీ చేయలేని స్థితిలో ఉంటాడు. ఒకవేళ ఆ భయపడుతున్న వ్యక్తి ఆ సమయానికి సూక్ష్మ శరీరాన్ని ధరించి తిరుగుతూ ఉంటే సూక్ష్మ శరీరం కూడా ఉన్న చోట్లోనే ఆగిపోయి కదలలేని స్థితికి వచ్చేస్తుంది. ఇలాంటి సమయాల్లో మళ్ళీ ఆ వ్యక్తి తన స్థూల శరీరాన్ని చేరుకోవడానికి కొంత ఆలస్యం జరగవచ్చు. భయపు తీవ్రత నుంచి ఆ వ్యక్తి నెమ్మదిగా కోలుకునే వరకు. ఏ భయము ఎల్లకాలం ఉండదు కదా. ఒకే స్థాయిలో ఏ వ్యక్తి భయపడుతూ ఉండిపోలేడు. కొంతసేపు అయిన తర్వాత నెమ్మదిగా ఆ వ్యక్తి భయం నుంచి తేరుకుంటాడు. స్థూల శరీరానికి తిరిగి రావడానికి భయపడ్డ మనిషి కొంత సమయం ఆలస్యం చేసుకుంటాడు. ఈ భూమి మీద జీవిస్తుంది కేవలం మనం మాత్రమే ఎలా కామో, సూక్ష్మలోకాల్లో తిరిగే జీవులు కూడా కేవలం మనం మాత్రమే కాము. ఈ భూగోళం మీద మనకు ముచ్చట్లు గొలిపే పిల్లులు, కుక్కలు, గుర్రలు, ఈ భూగోళం మీద మనకు ముచ్చట గొలిపే పిల్లులు, కుక్కలు, గుర్రాలు, పక్షులు ఇలాంటివి ఎలా కనిపిస్తున్నాయో అలాగే కరిచి వికారం పుట్టించే క్రిమికీటకాలు, హాని కలిగించే సాలీళ్ళు, కాటేసి విషం కక్కే పాములు కూడా ఉన్నాయి. చికాకు, అసహ్యం పుట్టించే క్రిమికీటకాలు, హాని కలిగించే సూక్ష్మజీవులు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఈ సూక్ష్మజీవుల్ని ఓ శక్తివంతమైన మైక్రోస్కోప్ నుంచి చూశారంటే మీకు కనిపించే వాటి వికృత ఆకారాలకి మీ మతిపోయి ఏ డైనోసార్ల యుగంలోకో మీరు వెళ్ళిపోయారేమో అనే ఆలోచన తెచ్చుకుంటారు. విశ్వ సూక్ష్మలోకాల్లో భూమి మీద దర్శనమిచ్చే విచిత్ర జీవుల కన్నా ఎన్నో రెట్లు వింతైన జీవరాశుల్ని మీరు చూడవచ్చు. సూక్ష్మలోకాల్లో అద్భుతమైన జీవరాశులను, వ్యక్తుల్ని, మహామహులను చూడవచ్చు. ప్రకృతి దేవతలు అనే పేరుతో మనం ఈ సూక్ష్మలోకాల్లోని ఉత్తములను తలుచుకుంటూ ఉంటాం. ఈ ప్రకృతి దేవతలు మనకు ఎంతో శ్రేయస్సును కలుగజేస్తూ ఉంటారు. ఈ లోకాల్లో భయంకర స్వరూపాలతో దృగ్గోచరమయ్యే రాక్షసులు, వికృత భూతాలను కూడా చూడవచ్చు. బహుశా వీళ్ళను దర్శించగలిగిన కవులే సాహిత్యంలో, పురాణాల్లో రాక్షసుల వర్ణనలను చేశారేమోనని మనకు అనిపిస్తుంది.
ప్రకృతి పరిణామ క్రమంలో క్రింది తరగతుల్లో ఇట్లాంటి జీవులు ఉంటాయి. కాలక్రమేణా ఇందులో కొన్ని మనుషులుగా రూపాంతరం చెంది జన్మించవచ్చు. భవిష్యత్ సంగతి ఎలా ఉంటుందో కానీ ప్రస్తుతం మాత్రం ఈ ఘోర రూపాలు దర్శించడం దుర్భరం. మనం ఇక్కడ ఒక క్షణం ఆగి చిత్తుగా తాగే తాగుబోతులకు కనిపించే పింకు ఏనుగులు ఇంకా అలాంటి నిజంగా ఉన్న జీవుల గురించి మాట్లాడుకుంటే మంచిదేమోనని అనిపిస్తుంది. బాగా తాగే అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళకు తెలియకుండానే సూక్ష్మ శరీరంతో విహరిస్తూ అత్యంత అధమలోకాల్లో ఇలాంటి జంతుజాలాలను నిజంగా దర్శిస్తూ ఉంటారు. మళ్ళీ మన లోకంలోకి తిరిగి వచ్చాక నిజానికి ఎప్పుడూ పూర్తిగా మన లోకంలోకి వాళ్ళు ఉండరనుకోండి, ఇది వేరే విషయం. సరే, తిరిగి వచ్చాక ఎక్కడో ఏవో విచిత్ర జంతువుల్ని చూసే అనుభవం వాళ్ళ బుర్రలో మెదులుతూ ఉంటుంది. బాగా తాగితే సూక్ష్మశరీరయానం చేసి వచ్చి ఆ విషయాలను గుర్తుంచుకోవడం సాధ్యమైనప్పటికీ ఈ పద్ధతిని మీకు బోధించే ప్రయత్నం చెయ్యం. ఎందుకంటే తాగుబోతులు చేరగలిగేది అత్యంత హీనమైన సూక్ష్మలోకాలు మాత్రమే. ఉత్తమ లోకాలకు వాళ్ళు వెళ్ళలేరు. పిచ్చాసుపత్రిలో డాక్టర్లు ప్రయోగించే కొన్ని డ్రగ్స్ కూడా ఇలాంటి అనుభవాలను అందించే శక్తి కలిగి ఉంటాయి. ఉదాహరణకు వాళ్ళు వాడే మెస్కలిన్ అనే డ్రగ్ ఓ మనిషిని వెంటనే స్థూల శరీరంలోంచి సూక్ష్మ శరీరాన్ని బయటికి లాగి సూక్ష్మలోకాల్లోకి ప్రవేశపెట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ డ్రగ్ ఓ మనిషి ప్రకంపనల్ని అంటే వైబ్రేషన్స్ని క్షణాల్లో మార్చేయగలదు. సూక్ష్మ శరీరయానం చేయడానికి ఇలాంటి పద్ధతిని కూడా మేము సిఫారసు చెయ్యం. మద్యము, డ్రగ్స్ ఉపయోగించి సూక్ష్మ శరీర యానాన్ని ప్రాక్టీస్ చేస్తే ఓ మనిషికి తీవ్రమైన అనారోగ్యం ప్రాప్తించడమే కాకుండా అతడి పూర్ణాత్మకి కూడా అంతులేని హాని కలుగుతుంది. మళ్ళీ మనం మూల ప్రకృతి జీవుల దగ్గరికే తిరిగి వద్దాం. మూల ప్రకృతి జీవులు అంటే ఎవరు అంటే ప్రకృతిలో మొదటి తరగతుల్లో నిర్మింపబడుతున్న జీవరాశులను అర్థం. అంటే మానసపుత్రుల కంటే కొంచెం పెద్ద తరగతుల్లో ఈ జీవరాశులు ఉంటారు. ఈ మానసపుత్రులు అంటే ఎలా ఏర్పడతారంటే మానవుడి చేతన అచేతన స్థితుల్లో ఊహింపబడిన రూపాల ప్రతిబింబాలు మాత్రమే. వీటి జీవితాలు ఊహామాత్రంగానే ఉంటాయి. నిజమైన జీవం వీటికి ఉండదు. నైలు నాగరికత కాలంలో పిరమిడ్ల నిర్మాణం జరిగే రోజుల్లో ఆ పిరమిడ్ల లోపల మరణించిన ఫారోల శవాలతో పాటు అపార సంపదల్ని ఆ ఫారోల రాణుల ఆస్తుల సంరక్షణ కోసం ఈజిప్టు పురోహితులు తమ మానసిక కేంద్రీకృత శక్తులతో ఇలాంటి మానసపుత్రులను సృష్టించి ఈ పిరమిడ్లలో కాపలాగా ఉంచేవారు. ఆ నిధులను దోచుకోవడానికి ప్రయత్నించే దొంగల చైతన్యం మీద ఈ కాపలా కాస్తున్న మానసపుత్రులు తీవ్రమైన అలజడిని సృష్టించి వాళ్ళని విపరీతంగా హడలకొట్టి దొంగతనం చేయాలన్న ఆశ నుంచి విరక్తులను చేయడానికే ఈ మానసపుత్రుల సృష్టి చేయబడేది. ఈ మానసపుత్రుల గోల మనకి అనవసరం. కేవలం కాపలా డ్యూటీలు చేసే ఈ మానసపుత్రులకు ఆలోచించే బుర్రలు ఉండవు. మూర్ఖంగా దొంగలను బెదిరించే స్వభావం తప్ప. వీటి సృష్టికర్తలైన పురోహితుల లాంటి వారు మరణించినా ఇవి తమ డ్యూటీలను చేస్తూనే ఉంటాయి. వీటి సంగతి వదిలిపెట్టి మూల ప్రకృతి జీవుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మూల ప్రకృతి జీవులు ప్రకృతిలో చాలా క్రింది తరగతుల్లో ఉన్న జీవరాశులు. మన లోకంలో కోతులకు ఎలాంటి స్థానం ఉందో సూక్ష్మలోకాల్లో ఈ మూల ప్రకృతి జీవులకు అలాంటి స్థానమే ఉంది.
మన కోతులు చపల చిత్తాలని కలిగి ఉంటాయి. ఏదో వెకిలి చేష్టలు చేస్తూ ఉంటాయి. ఉట్టి పుణ్యానికి తగవులు పెట్టుకుంటూ అరుచుకుంటూ పోట్లాడుతూ ఉంటాయి. వీటికి అంతగా ఆలోచన శక్తి ఉండదు. కుప్పగా పోసిన ప్రోటోప్లాజం ముద్దల్లాగా వీటిని అనుకోవచ్చు. ఎటొచ్చి ఈ ముద్దలు కదులుతూ ఉంటాయి అంతే. సూక్ష్మలోకాల్లో మన లోకంలోని కోతుల్లాగే మూల ప్రకృతి జీవులు అర్థం పర్థం లేకుండా కాలాన్ని వెల్లదీస్తూ ఉంటాయి. అనేక వెర్రివేషాలు వేస్తూ, వెర్రి కేకలు వేస్తూ దడ పుట్టించే ఫోజులను తమ ముఖాల మీదకు తెచ్చుకొని సూక్ష్మ శరీర యానానికి తమ లోకాల్లోకి వచ్చిన సూక్ష్మ శరీరధారులను బెదిరించే ప్రయత్నాలు చేస్తూ మీద మీదకి యుద్ధానికి వస్తున్నట్లు తరిమే ప్రయత్నం చేస్తాయి. అంతే తప్ప నిజానికి ఎటువంటి హాని చేయలేవు. మీరు ఎప్పుడైనా దురదృష్టవశాత్తు ఓ పిచ్చాసుపత్రికి వెళ్ళి వచ్చి ఉంటే అక్కడ కొందరు ముదురు పిచ్చాల చేష్టలను గమనించే ఉంటారు. భయంకరంగా ముఖాలు పెట్టుకుని కొందరు పిచ్చివాళ్ళు మన మీదకి వచ్చేసే ప్రయత్నాలు చేస్తారు. మనం కొంచెం ఉరిమినట్లుగా స్థిరంగా వాళ్ళ వైపు గట్టిగా నిలబడి చూస్తే బలహీనమైన మనసు ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు వెంటనే వెళ్ళిపోవడం గమనించి ఉండవచ్చు. అట్టడుగు సూక్ష్మ లోకాల్లో విహరిస్తున్నప్పుడు ఇలాంటి కొన్ని జీవుల్ని మీరు చూడొచ్చు. ఒక్కోసారి ఓ పిరికి యాత్రికుడు వాళ్ళ మధ్య ఇరుక్కునే పరిస్థితి ఏర్పడవచ్చు. అలాంటి సమయంలో ఈ మూల ప్రకృతి జీవులు ఈ పిరికి యాత్రికుడి చుట్టూ మూగి గోల చేస్తాయి. కానీ నిజానికి ఇందులో ప్రమాదం ఏదీ లేదు. ఈ జీవులు ఎవరికీ హాని చేయలేవు. వాటికి ఈ యాత్రికులు నిజంగా భయపడితే తప్ప. శరీర సూక్ష్మయానాన్ని కొత్తగా మొదలుపెట్టిన సాధకుడి దగ్గర ఇలాంటి జీవులు 2-3 కలిసి పోగా అతడికి దారి కాస్తాయి. అతను ఏం చేయగలడో చూడడానికి. మన నిజ జీవితంలో కూడా ఎవరైనా కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంటే ఇలాంటి రకం మనుషులే కొందరు అక్కడ తిష్ట వేసి కూర్చొని ఉంటారు. ఆ డ్రైవర్ ఏదైనా తప్పులు చేసి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే చూసి ఆనందించడానికి, వాళ్లకు ఉత్సాహం కల్పించే ఉపద్రవాలు ఏవైనా జరిపితే బాగుంటుందని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కారు వెళ్ళి ఓ స్తంభానికో గోడకో గుద్దుకుంటే వీళ్ళ ఆనందానికి అంతు ఉండదు. ఇలాంటి వాళ్ళు నిజంగా ఆ డ్రైవర్కు నిజమైన ఆపద కలగాలని కోరుకోరు. పైసా ఖర్చు లేకుండా ఉచితంగా ఇలాంటి తక్కువ స్థాయి ఆనందం పొందడమే వాళ్ళ అభిలాష. మూల ప్రకృతి జీవులు కూడా సరిగ్గా ఇలాంటి చవకబారు ఆనందాన్ని ఆకాంక్షిస్తూ ఉంటాయి. సూక్ష్మ శరీరయానం చేసేవాళ్ళు ఈ జీవుల్ని కాస్త బెదిరిస్తే చాలు, వాళ్ళని ఏడిపించి అవి ఆనందించాలని ప్రయత్నాలు చేస్తాయి. భయంకరంగా ముఖాలు పెట్టో ఇకిలిస్తూనో ఏదో ఒక పద్ధతిలో సూక్ష్మలోక యాత్రికుడికి ఏ హాని ఇవి చేయలేవు. ఉత్తినే కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కుక్కలు అరుస్తూ గోల చేస్తాయని మీకు తెలుసు. మొరిగే కుక్కలు కరవ్వని కూడా మీకు తెలుసుగా. మనిషి భయాన్ని విడిచిపెట్టేంతవరకు వీటి అరుపులు ఆగవు. భయపడకండి, మీకు ఏ ప్రమాదము రాదు. స్థూలదేహాన్ని విడిచిపెట్టి సూక్ష్మ శరీరదారులై రివ్వున ఎగిరిపోండి. 100కి 90 లేక 99 సార్లు ఇలాంటి జీవులు మీకు అసలు కనబడకుండానే పోవచ్చు. మీరు భయపడుతూ ఉన్నప్పుడే ఈ జీవులు మీకు కనిపించడం జరుగుతుంది. బాగా ఎత్తులో ఉన్న సూక్ష్మలోకాల్లో ఈ జీవులు మీకు అస్సలు కనిపించవు. ఏం చేస్తారంటే క్రిమికీటకాలు, పురుగులు నీటి అడుగుకు చేరినట్టే సూక్ష్మలోకాల్లో అడుగు భాగాల్లోనే ఇలాంటి జీవులు పోగై ఉంటాయి.
సూక్ష్మలోకాల్లో పై పైకి వెళుతున్న కొద్దీ మీకు అనేక వింతలు కనిపిస్తాయి. దూరంగా మీకు జిగేలుమని మెరిసే కాంతి రేఖలు గోచరిస్తాయి. ప్రస్తుతానికి మీకు ఇంకా అందుబాటులోకి రాని సూక్ష్మలోకాల నుంచి ఈ కాంతి రేఖలు మీకు గోచరిస్తూ ఉంటాయి. అనంత విశ్వంలో మనం ఇదివరకు ఊహించిన పెద్ద పియానో, కీబోర్డు గుర్తుంది కదూ. మానవ శరీరాన్ని ధరించి ఉన్న మనం రక్తమాంసాల దేహంలో ఉన్నంతకాలం ఈ కీబోర్డులో 3-4 మెట్లకు మించి చూడలేం, గ్రహించలేం. స్థూల శరీరాన్ని విడిచిపెట్టి సూక్ష్మ శరీరంలో ఉన్నప్పుడు మన దృక్పథం పరిధి పెరుగుతుంది. స్థూల దేహంలో ఉన్నప్పుడు మనకు కనిపించని కొన్ని సత్యాలు సూక్ష్మదేహంతో స్పష్టంగా దర్శించవచ్చు. ఇలా పై పైకి మన దృక్పథ పరిధి పెరుగుతూ ఉంటే విశ్వంలో మనం ఊహించిన దానికంటే గొప్ప వస్తువులు ఉన్నాయన్న సత్యం మనకు స్పష్టంగా రుజువు అవుతుంది. అలాంటి ఒకానొక దివ్యమైన వస్తువులే మీకు కనిపించే ఆ జిగేలుమని మెరుస్తూ ఉన్న కాంతిపుంజాలు. ఇవి ఎంతో తీక్ష్ణంగా వెలుగుతూ ఉండడం వల్ల నిజానికి ఆ వస్తువులు ఎలా ఉంటాయో గ్రహించడానికి మీకు వీలు పడదు. ప్రస్తుతానికి మధ్య భాగంలోని సూక్ష్మలోకాల వరకు వచ్చిన మన ప్రయోగాన్ని ఆపుదాం. ఈ లోకంలో మీ బంధువుల్ని, మిత్రుల్ని దర్శించవచ్చు. అన్ని దేశాలు తిరగవచ్చు. అక్కడ గొప్ప గొప్ప భవనాలను చూడవచ్చు. అక్కడ ఏ భాషలోని గ్రంథాలనైనా సులభంగా చదివేయచ్చు. మధ్యమ సూక్ష్మ లోకాల్లో మీకు అన్ని భాషలు తెలిసి ఉంటాయి. సూక్ష్మ శరీరయానం చేయడాన్ని మీరు బాగా అభ్యాసం చేయాలి. సూక్ష్మ శరీరయానం మీకు ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి వీలుగా ఇక్కడ ఓ వర్ణన ఇస్తున్నాం. ఇలాంటి అనుభవం మీ సొంత అనుభవంగా సాధించే రోజు తప్పకుండా వస్తుంది. మీరు చేసే అభ్యాసం ద్వారా. పగలు అంతమై రాత్రిని ఆహ్వానించే వేళ ఆసన్నమవుతుంది. సాయం సంధ్య వెలుగులు అరుణవర్ణాన్ని విరజిమ్ముతూ మెల్లగా తమ రంగును తగ్గించేసుకొని అంధకారానికి తలుపులు తెరుస్తున్నాయి. చీకట్లు ముదురుతున్నాయి. మొదట ఒకటి, తర్వాత మరొకటి, చివరకు చుట్టుపక్కలంతా విద్యుత్ దీపాలు వెలిగి వెలుతురును ప్రసారం చేస్తున్నాయి. తెలుపు, నీలి దీపాలు రోడ్ల మీద వెలుగు నీడలతో దారి చూపుతూ ఉన్నాయి. ఇళ్ల కిటికీలోంచి మూసిన రెక్కల్లోంచి లేత పసుపు రంగుల కాంతులు బయటకు కనిపిస్తున్నాయి. ఓ పరుపు మీద ఓ శరీరం సుఖంగా రెస్ట్ తీసుకుంటూ పడుకొని ఉంది. కాసేపు అయ్యాక మెల్లగా ఏదో కదిలినట్లు కిర్రుమనే చప్పుడు వినవచ్చింది. ఏదో నెమ్మదిగా తేలుతున్నట్లు, పక్కకు కదులుతున్నట్లు శరీరం మొత్తం తక్కువ స్థాయిలో దురదలు కలిగిన అనుభూతి కలిగింది. శరీరం నుంచి ఏదో విడిపడినట్లు అనుభవం కలిగింది. శరీరంలోంచి ఓ మసక మేఘం లాంటిది మీదకు వచ్చి మెరిసే వెండి తీగ పోగుకు అంటుకొని గాల్లో తేలుతూ ఉంది. మెల్లగా ఈ మేఘం కాస్త అటు ఇటు కదిలి మెల్లి తిరిగింది. ఈ శరీరం కొంత ఎత్తు గాల్లోకి లేచి మళ్ళీ కాస్త దిగి మంచం మీద పడుకొని ఉన్న శరీరం వంక చూస్తుంది. మంచం మీద శరీరం నుంచి వస్తున్న సిల్వర్ కార్డ్ మంచం పక్క నిలబడి ఉన్న మేఘం లాంటి సూక్ష్మ శరీరానికి వచ్చి కలుస్తుంది. గదిలో కదిలే నీడలు మూలల్లోకి నక్కి దాక్కుంటున్నాయి, భయపడుతున్న జంతువుల్లాగా. సిల్వర్ కార్డు వేగంగా కంపిస్తుంది. పాలిపోయిన లేత నీలి వెండి ఛాయతో సిల్వర్ కార్డు మెరుస్తుంది. సూక్ష్మ శరీరం కూడా నీలి రంగును ప్రతిబింబిస్తుంది. సూక్ష్మ శరీరం ఓసారి అటు ఇటు చూసి మళ్ళీ పడక మీద స్థూల శరీరం వైపు తన దృష్టిని ప్రసరించింది. కళ్ళు మూసుకున్న ఆ దేహంలో చలనం లేదు, ఎక్కడా అలజడి లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రశాంతంగా తేలిగా సాగుతున్నాయి. సిల్వర్ కార్డు ప్రకంపనలు కూడా తగ్గిపోయాయి. అందువల్ల ఎక్కడా ఏ ఇబ్బంది ఉన్నట్లు ఆధారాలు లభించడం లేదు.
తృప్తిపడ్డ శరీరం నిశ్శబ్దంగా నెమ్మదిగా గాల్లోకి లేస్తుంది. ఇంటిపై కప్పులోంచి బయటకు వచ్చి నిషీధ గాలుల్లోకి దారితీస్తుంది. సిల్వర్ కార్డు పొడవు అంతకంతకు పెరుగుతుంది, కానీ అది సన్నబడడం లేదు. ఓ గ్యాస్ బెలూన్ను దారంతో ఇంటికి కట్టవేసినట్లుగా సూక్ష్మ శరీరం సిల్వర్ కార్డు కనిపిస్తున్నాయి. సూక్ష్మ శరీరం ఇంకా ఎత్తుకు ఎగిరింది. 50, 100, 200 అడుగుల ఎత్తు వరకు ఎగిరిన తర్వాత సూక్ష్మ శరీరం ఓసారి ఆగి తాపీగా బద్ధకంగా గాల్లో తేలియాడుతూ అన్ని వైపులకు చూసింది. వీధిలో ఉన్న అన్ని ఇళ్లలోంచి ఆకాశంలోకి లేత నీలి రంగు గీతలు ఎవరో గీసినట్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ అనేక శరీరాలను కలుపుతూ ఉన్న సిల్వర్ కార్డులే. ఈ సిల్వర్ కార్డులన్నీ ఆకాశంలోకి వెళ్ళి మాయమైపోతున్నాయి. మానవులందరూ రాత్రి వేళల్లో సూక్ష్మదేహాలతో బయటికి వచ్చి సూక్ష్మ శరీర యానం ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ విషయం వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా అభ్యాసం చేస్తున్న కొంతమంది ఆత్మజ్ఞానులకు మాత్రం సూక్ష్మలోక యాత్రలో వాళ్ళు చేస్తున్న పనులన్నీ, వాళ్ళ అనుభవాలన్నీ వాళ్ళు స్థూల శరీరంలోకి తిరిగి వచ్చిన తర్వాత కూడా గుర్తుంటాయి. మనం ప్రస్తుతం గమనిస్తున్న సూక్ష్మ శరీరం ఇళ్ల కప్పుల మీద చాలా ఎత్తుల్లో గాల్లో తేలుతూ ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంది. చివరకు చాలా దూరంలో ఉన్న ఓ ప్రాంతానికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అలా నిర్ణయం జరిగిన క్షణాన్నే ఊహించలేనంత వేగంగా, అంటే ఇంచుమించు మనోవేగంతో ఆ సూక్ష్మదేహం భూమి మీద, సముద్రాల మీద రివ్వున ఎగురుతుంది, ముందుకు సాగుతుంది. సముద్రం మీద నుంచి సూక్ష్మదేహం సాగిపోతూ ఉంటే కింద ఉవ్వెత్తున తెల్లటి నురుగుల్ని పైకి లేస్తున్న పెద్ద అలలు ఎగిరి పడుతున్నాయి. ఈ ప్రయాణంలో ఓ సముద్రం మీద అలజడిలో వెళ్తున్న ఓ పెద్ద నావని, అందులో వెలుగుతున్న దీపాల కాంతుల్ని, ఆ నావ డెక్ మీద నుంచి వినిపిస్తున్న సంగీత నాదాలని సూక్ష్మ శరీరం గమనించింది. సూక్ష్మ శరీరం వేగంగా ముందుకు కదులుతూ కాంతి వేగాన్ని దాటి పయనించి చీకటి పడకముందు జరుగుతున్న సాయంత్రంలోకి పయనించింది. అలాగే మిట్ట మధ్యాహ్నం వేళలో తాను ఏ ప్రాంతానికి ప్రయాణాన్ని సంకల్పించిందో ఆ నగరం మీదకు చేరి అక్కడి నుంచి నెమ్మదిగా కిందికి దిగసాగింది. అత్యంత సన్నిహితులు, బంధువులు, ప్రేమపాత్రులు ఉన్న ఆ నగర వీధుల్లోకి స్థూల శరీరాలతో రోడ్ల మీద నడుస్తున్న జనాల మధ్యలోకి ఏమాత్రం చప్పుడు లేకుండా, ఎవరి కళ్ళలోనూ పడకుండా సూక్ష్మ శరీరం నీళ్ళ మీదకు దిగింది. చాలా సమయం గడిచిన తర్వాత సూక్ష్మ శరీరాన్ని వెనక్కి గుంజుతున్నట్లు జ్ఞానం కలిగింది. సిల్వర్ కార్డు సూక్ష్మ శరీరానికి సంకేతం పంపుతుంది. సుదూర దేహంలో నిద్రిస్తున్న స్థూల శరీరం కాబోతున్న సూర్యోదయాన్ని గుర్తిస్తూ సూక్ష్మ శరీరాన్ని వెనక్కి రమ్మని ఆజ్ఞయిస్తున్న తరుణం ఆసన్నమైంది. సూక్ష్మ శరీరం ఇంకా కొంతసేపు తటపటాయించింది, కానీ చివరికి ఆ ఆజ్ఞకి లోబడక తప్పింది కాదు. హెచ్చరికలు ఎక్కువ అయ్యేసరికి సూక్ష్మ శరీరం గాల్లోకి లేచి ఓ క్షణం స్థిరంగా నిలబడి సముద్రం మీద వలస నుంచి స్వదేశానికి తిరిగి వచ్చే పక్షిలాగా రివ్వుమని పయనించి సముద్రాలు, దేశాలు అధిగమించి క్షణమాత్ర కాలంలో తాను బయలుదేరిన ఇంటి మీద చప్పున ఆగి నిలబడింది. మిగతా సిల్వర్ కార్డులు అల్లాడుతూ మిగతా శరీరాలను వెనక్కి రమ్మని తీవ్రంగా సంకేతాలను పంపుతున్నాయి. కొన్ని శరీరాలు తిరిగి వచ్చేస్తున్నాయి. మనం గమనిస్తున్న సూక్ష్మ శరీరం పైకప్పులోంచి మునిగి లోపలికి దూరి పక్క మీద ఉన్న భౌతికాయం మీద సమాంతరంగా స్థిరపడి నెమ్మది నెమ్మదిగా స్థూల శరీరంలోకి జారుకుంటూ ఓ చక్కటి కౌశల్యంతో స్థూల దేహంలోకి అద్భుతంగా సర్దుకుంది. ఓ క్షణం సూక్ష్మ శరీరానికి బాగా చల్లబడి ఉన్న స్థూల శరీరపు చల్లదనము, పైన బరువుగా పడుతున్న స్థూల శరీర బరువు అనుభవమైంది. దూదు పింజలాగా ఎగురుతున్నప్పుడు స్వేచ్ఛ మాయమైంది.
ఇప్పటివరకు పరిశీలించిన దివ్యమైన రంగులన్నీ మాయమయ్యాయి. వాటి బదులు చల్లటి దేహం బారిన పడింది. వెచ్చటి వంటి మీద బాగా తడిసిపోయి నీళ్లు ఓడుతున్న డ్రెస్సును ధరించినట్లు సూక్ష్మ శరీరానికి అనిపించింది. పడక మీద శరీరం కదిలింది. కళ్ళు తెరుచుకున్నాయి. కిటికీలోంచి దూసుకొస్తున్న బాలభానుడి లేత రశ్మిని పరికించిన ఆ దేహం నాకు రాత్రి జరిగిన అనుభవాలన్నీ గుర్తున్నాయి అంది. మీరు కూడా ఇలాంటి అనుభవాన్ని పొందవచ్చు. మీరు సూక్ష్మ శరీరాలతో కూడా సూక్ష్మలోక వివరాలను పూర్తిగా చైతన్యంతో చేయవచ్చు. మీరు ప్రేమించే వ్యక్తులను చూడవచ్చు. మీరు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత సులభంగా వాళ్ళ దగ్గరికి చేరుకోవచ్చు. ఇందుకు కావాల్సిందల్లా సాధన, మరింత సాధన మాత్రమే. ప్రాచీన ప్రాచీకతలు ఏం చెబుతున్నాయంటే, పూర్వం అందరూ సూక్ష్మ శరీర యానాలు చేసేవారని, కానీ ఎందరో దాన్ని సక్రమంగా వినియోగించకుండా విపరీత పోకడలు పోవడం వల్ల వారి నుంచి ఆ శక్తులను తిరిగి తీసేసుకోవడం జరిగిందని, మంచి ఆలోచనలతో స్వచ్ఛంగా ఉన్న వారికి మాత్రమే, మంచి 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 మనసు ఉన్న వారికి గుదిబండ లాంటి దేహం నుంచి సులభంగా యథేచ్ఛగా సంచారం చేయగల వీలును సాధన కల్పిస్తుంది. ఈ సాధన 5 నిమిషాల్లోనో 5 రోజుల్లోనో సిద్ధించదు. సంపూర్ణంగా నేను సూక్ష్మ శరీరయానాన్ని చేయగలను అని ఊహించగలిగి ఉంటేనే ఇది సాధ్యం. మీరు ఏం చేయగలమని అనుకుంటారో ఆ పనులనే మీరు చేయగలరు. మీరు నమ్మిన, మనస్ఫూర్తిగా విశ్వసించిన పనులు మాత్రమే మీరు చేయగలరు. విశ్వసించండి, నమ్మండి. మళ్ళీ ఇంకోసారి మీరు ఏమాత్రం భయపడకండి. మీకు ఏ ఆపద రాదు. ఎంత భయంకరమైన మూల ప్రకృతి జీవులు కనిపించినా నిజానికి కనిపించకపోవచ్చు కూడా. మీరు భయపడకుండా ఉంటే ఏమీ చేయలేవు. నిర్భయంగా ఉండడమే మీకు నిజమైన రక్షణ. కాబట్టి మీరు సాధన చేస్తారా? ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకున్నారా? మీ శయ్య మీద పవళించండి, ఒంటరిగానే సుమ. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో, అక్కడ ఎవరిని చూడాలనుకుంటున్నారో, ఏం చూడాలనుకుంటున్నారో నిశ్చయించి మీలో మీరే మీకే చెప్పుకోండి. మీరు పొద్దున్న లేచాక రాత్రి జరిగిందంతా గుర్తుంటుంది. అభ్యాసంతోనే దీన్ని సాధించవచ్చు.